Is to inform you that school buses are not to be utilized for any political party meeting and activities. Any school management found arranging transportation for such purpose will face penalty of 1 lakh from RTA. We appreciate your attention. Deputy Transport Commissioner, Karimnagar. So ఇది మీ అందరు కూడా పంపించేసిన.
నిన్న 8:30కి
అంటే నేను ఎప్పుడు పొద్దున 8:30 ఎందుకు నిద్ర లేచి ఒకటేసారి మొన్న మొన్న అంతకుముందు 10 రోజుల ముందు పంపలేదు ఎందుకు?
నిన్న.
ఇప్పుడే యాడికి వచ్చిందా? మీ కాంగ్రెస్ పార్టీ స్కూల్ బస్సు వెళ్ళినప్పుడు రాలేదు ఈ రూల్స్. కొత్తగా నిన్న పొద్దున్న 8:30 పంపి భయభ్రాంతులకు ఎందుకు గురి చేసినావు? అంటే ఫెయిల్ చేయాలని ప్రయత్నం చేసేది గదగద వరకు మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలియదా? ఎందుకంటే ఎన్ని లక్షల మంది అంతా తెలియదా? ఇటువంటి దుర్మార్గపు చర్య తీసుకున్నట్టు ఇదా నువ్వు బస్సు లేకపోతే నడుచుకుంటూ వస్తావు, నడుచుకుంటున్నావా? తండోపతండం రాలే. జనజాతర లెక్క తెలంగాణ కుంభమేళ ఎట్లా పోతుందో అట్లా పోయింది సమ్మక్క లెక్క. నువ్వు గిట్ట నిన్న బస్సులు గిట్ట మా యాజమాన్యం గిట్ట భయపడితే గిట్ట మేము ట్రాక్టర్లో పోదు, నడుచుకుంటా పోదు, కానీ మీటింగ్ అవుతుందా? అంటే ఇప్పుడు ఈ మెసేజ్ పెట్టావు కదా, ఎంతమంది కేసు పెడుతుంటారు మీకు కూడా? 1,00,000 రూపాయలు పెనాల్టీ ఎత్తున్నావు కదా, నువ్వే ఒక్కరు పెనాల్టీ 1,00,000 రూపాయలు పెనాల్టీ ధైర్యం ఉందా అట్లా? నువ్వు ఆపితే నా మీటింగ్ ఆగుతుందా? ఏంది లక్షల మంది డబ్బు కొట్టుకుంటూ పోతావు ఇంకొంచెం దాకా. నువ్వు సిగ్గుపడాలి. నువ్వు ఇంకా ఏమని నువ్వు పంపినా కూడా ఎవరిది మాటిల్లే. అది తెలంగాణ ఉద్యమం పవర్. ఇప్పటికైనా పిచ్చి పిచ్చి ఈ నిర్బంధం చేస్తే నడవది. తెలంగాణ ఉద్యమం వల్ల ఉస్మాన్ యూనివర్సిటీ కంచెలు వేసినట్టు, బతుకమ్మ జైల్లో పెట్టినట్టు, అటువంటి మళ్ళీ కుళ్ళి మళ్ళీ వస్తాడు మీ దగ్గరికి. ఇటువంటి సహితము ఇప్పటికైనా మా మీద కాన్సన్ట్రేట్ చేసుకోకుండా ప్రజల మీద కాన్సన్ట్రేట్ చేసి మమ్మల్ని ఇంకా నిర్బంధం చేస్తే ఊగెత్తే నేర్చిపడతాం మేము. Thank you.